పొందాలి. దేని మూలంగా? నీటి మూలముగా బాప్తిస్ము పొందాలి. మానవుడు జన్మించాలి అంటే మూడు రకాలుగా మనము చూస్తున్నాం. ఆత్మ, రక్తము, నీరు. మనకు కావాల్సింది చెప్పండి మనిషికి? ఆత్మ, నీళ్లు, రక్తము. ఈ మూడుంటేనే మనిషి జన్మించగలడు. అయితే నువ్వు కొత్తగా జన్మించాలి. కొత్తగా జన్మంటే ఒకసారి తల్లి గర్భములో జన్మించాం, మరలా కొత్తగా జన్మించాలంటే ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను బాప్తిస్మము పొందాలని వాక్యం చెప్తుంది. ఇప్పుడు ఈ కూటము ఏర్పాటు చేసుకున్నాం, జ్ఞాపకార్థము కూటం. చనిపోయిన కూటం కాదు ఇది. ఏ కూటం అంట? జ్ఞాపకార్థము కూటం. అంటే నిద్రపోతున్నాడని అర్థం. నిద్రపోయిన వాడు ఒకరోజు లేస్తాడని అర్థం. సజీవుడిగా ఉన్నాడని అర్థం. ఎందుకంటే శరీరానికి సావున్నది కానీ ఆత్మకు మరణము లేదని బైబిల్ చదివిస్తుంది. కాబట్టి మనందరము కూడా మారు మనస్సు పొంది, రక్షణ పొంది, బాప్తిసం పొందితే పరలోకానికి మనం వారసులం అవుతాం. నేను సంసోన్ గారు ఇప్పుడు కుమార్ పాస్టర్ గారు చెప్పింది ఆయన తెలియదు, ఆయన రక్షణ బాప్తిసం పొందాడని. ఏమన్నాడట? బాప్తిసం పొందాడు. ఒకరోజు మనం ఆయన కలుస్తాము, ఆయనతో మాట్లాడుతాము, ఆయన మనల్ని చూస్తారు. చూస్తారు చూడరా? బైబిల్లో ఉంది చూశాడని. ధనవంతుడు దరిద్రుడైన లాజర్ని చూశాడు. ఎవరు చూశాడు? దరిద్రుడైన లాజర్ని చూసి ధనవంతుడు అంటున్నాడు, అయ్యా ఆ లాజర్ని ఒక నేల చెంబుచ్చి పంపి అయ్యా, వాడి చిటికిన వేలు నీళ్ళలో ముంచిన నోట్లోన అలా ఒక చుక్క వదులుతాడేమో.